మహిళా దినోత్సవం సందర్భంగా యూనియన్ బ్యాంక్ మహిళల కోసం ప్రత్యేక ఇన్సూరెన్స్ పథకాన్ని అందుబాటులోకి తీసుకువచ్చింది. ఈ సందర్భంగా బ్యాంకు మేనేజర్ రాఘవులు మాట్లాడుతూ మహిళల కోసం ఏర్పాటు చేసిన ఇన్సూరెన్స్ పథకం క్రింద పదిహేను వేల రూపాయలు డిపాజిట్ చేస్తే సదరు మహిళ అనారోగ్యానికి గురైన, యాక్సిడెంట్కు సంభవించిన అరవై మూడు లక్షల రూపాయల వరకు ఇన్సూరెన్స్ పొందే అవకాశం ఉంటుందని తెలిపారు. ప్రతి ఒక్క మహిళ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
మహిళల కోసం ప్రత్యేకమైన అకౌంటు సమృద్ధి అకౌంట్ అని చెప్పేసి ప్రవేశపెట్టింది. ఈ మహిళా దినోత్సవం సందర్భంగా సరోజ గారు మా దగ్గర ఇవాళ ఈ అకౌంట్ ఓపెన్ చేసి మాకు ఒక సువర్ణ అవకాశాన్ని ఇచ్చారు. ఈ సందర్భంగా మేము వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. తర్వాత వారి ద్వారా మిగతా మహిళలందరికీ కూడా ఈ అకౌంట్ సౌకర్యాన్ని కల్పించాలని మేము ఆశిస్తున్నాము. ఈ అకౌంట్లో medical insurance coverage, accident insurance coverage, air accident insurance coverage, ఎన్ని కవరేజెస్ ఉన్నాయి, ఏటీఎం కార్డుతో పాటుగా కూడా ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. కాబట్టి ఈ అకౌంట్ని అందరూ కూడా ఓపెన్ చేసుకొని వారు ఇన్సూరెన్స్ సౌకర్యాన్ని పొందవలసిందిగా కోరుకుంటున్నాం. పదిహేను వేల రూపాయలతో అకౌంట్ పెట్టుకుంటే వారికి మొత్తం కలిపి అరవై రెండు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ సౌకర్యం కలుగజేస్తాం మేము అకౌంట్ ద్వారాను. దీనివల్ల వారి ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా పదిహేను వేల రూపాయలు కనీస మొత్తంతో అకౌంట్ ఓపెన్ చేసుకొని మినిమం బ్యాలెన్స్ ఎప్పుడు కూడా పదిహేను వేలు మెయింటైన్ చేసుకున్న వారికి ఈ ఇన్సూరెన్స్ సౌకర్యం బ్యాంకు కల్పిస్తుంది.
అనంతరం నూతన ఇన్సూరెన్స్ పథకం కింద స్థానిక గంగానగర్కు చెందిన పైడిపల్లి సరోజన పదిహేను వేల రూపాయలు డిపాజిట్ చేయగా బ్యాంక్ అధికారులు అభినందిస్తూ సత్కరించారు. ఈ కార్యక్రమంలో బ్యాంకు సిబ్బంది రూత్ రాజ్, హరికృష్ణ, శ్రీధర్, రంజిత్ తదితరులు పాల్గొన్నారు.